శనివారం రోజు రహస్యంగా యాలకులతో ఇలా చేస్తే నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకు వస్తుంది అని పండితులు అంటున్నారు. రేపు శనివారం రోజు రహస్యంగా ఇలా చేస్తే చాలు, మీ జీవితమే మారిపోతుంది అని పండితులు అంటున్నారు. ఒక్కసారి చేస్తే చాలు, మీరు ఊహించని విధంగా ఊహించని మార్గాల నుంచి ధనం ప్రవహించటం మొదలవుతుంది. ఇది ఒక మిరాకిల్ లాంటి పరిహారం అనే చెప్పవచ్చు. ఇది చిన్న పరిహారం కాదు, ఇది ఒక అత్యంత రహస్యమైన ధన పరిహారం అనే చెప్పవచ్చు. ఎవ్వరూ చూడకుండా, ఎవ్వరు వినకుండా మీరు చేసే ఈ ఒక్క పరిహారం మీ ఇంట్లోకి సంపదను పిలిచే ఆహ్వాన ఘంటికలా పనిచేస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. మీరు ఎంత కష్టపడుతున్నా డబ్బు నిలవటం లేదు కదూ, చిన్నతనంలో విన్న కథలా మారిపోయింది కదూ, కష్టపడితే లాభం వస్తుంది అనే మాట ఎన్నిసార్లు ప్రయత్నించినా దారులు మూసుకుపోతున్నాయా? అయితే మీకు ఇదే సమయం. ఈ శనివారం రాత్రివేళ ఒక రహస్య పద్ధతిలో యాలకులతో, అంటే విలాచీలని కూడా అంటారండి కొన్ని ప్రాంతాల్లో యాలకుల్ని, ఈ యాలకులతో చేయబోయే ఈ చిన్న పరిహారం మీ దరిద్రాన్ని కరిగించి ధన ప్రవాహానికి తా తెరిచే తాళం అవుతుంది అని పండితులు అంటున్నారు. మీరు వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ పరిహారానికి అవసరమైనవి ఏమిటంటే యాలకులేనండి. ఇవి మీ ఇంట్లో ఉన్న యాలకులే కావచ్చు, కానీ వాటికి మీరు చైతన్యం నింపే విధానం అదే ఈ పరిహారం యొక్క ప్రత్యేకత అని పండితులు అంటున్నారు. ఒక చిన్న నిబంధన పాటించి నిశ్శబ్దంగా ఈ పరిహారాన్ని పూర్తి చేస్తే చాలు, మీరు ఆశించే ధనం మీరు ఊహించని దిశల నుంచి వస్తుందనే చెప్పవచ్చు. దాని శబ్దం మీ డోర్ బెల్ కంటే ముందు వినిపిస్తుంది. ధనం మీ ఇంట్లోకి వచ్చే శబ్దం అని పండితులు అంటున్నారు. ఇది ఎవ్వరూ చెప్పిన పరిహారం కాదు, ఇది పుస్తకాల్లో దొరకదు, ఇది మంత్రాల లిస్టులో ఉండదు, ఇది తాతల కాలం నుండి కాపాడుకొని వచ్చిన ఒక పెద్ద రహస్యం. ఇది అత్యంత గోప్యమైన రహస్యం. ఇది శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. మన తాతల ముత్తాతల కాలంలో వీటిని ఆచరించి వారు అనేక విధాలుగా లాభపడ్డారు, వారి ఇంటిని ధనమయం చేసుకున్నారు అని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాన్ని మొదలుపెట్టే ముందు మీకు ఏమిటంటేనండి, గమ్ నిశ్శబ్దంగా చేయండి, విశ్వాసం ఉంచండి. ఒక మంచిగా మీ ఇంట్లో ఒక మూల చూసుకోండి. మీరు ప్రతిరోజు పట్టించుకొని మూలైనా పర్వాలేదు, అదే ఇప్పుడు మీ అదృష్టాన్ని మేలుకొల్పి ధనాన్ని మీకు అందించే ఒక అద్భుతమైన స్థలంగా మారుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. యాలకులు అనేవి చాలామంది వాసన కోసం వాడుతూ ఉంటారు. అయితే వీటికి అదృశ్య శక్తి అనేది ఉంటుంది. మన ఇంట్లోని వైబ్రేషన్స్ని మార్చే శక్తి, ఆశయాల్ని ఆకర్షించే శక్తి ప్రపంచంలో చాలా సంపన్నులు రోజు మొదలు పనులు మొదలు పెట్టే ముందు యాలకులు చేతిలో పట్టుకునే పనులు మొదలు పెడతారు ఒక పరిహారం చేసి అని పండితులు చెప్తున్నారు. అందుకే వారు ప్రపంచంలో సంపన్నులు అయ్యారు. ఇక ఈ పరిహారం చేసి మీరు కూడా ఆ సంపన్నుల్లో ఒక సంపన్నులు కాండి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేసిన తర్వాత నుంచండి మీకు జరిగే అద్భుతాలు అన్నీ ఇన్ని కావు అనే చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే మీ సుడి అనేది తిరిగిపోతుంది, మీకు నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ శనివారం రాత్రి మీరు ఈ పరిహారాన్ని ఆచరిస్తే మీ ఆర్థిక జీవితంలో ఒక అద్భుతమైన మార్పు జరిగి తీరుతుంది అని పండితులు అంటున్నారు. ఇంకా ఎందుకంటే ఇది ధనాన్ని మాయలాగా ఆకర్షించే ఒక అద్భుతమైన ప్రక్రియ అని పండితులు అంటున్నారు. అయితే ఇప్పుడు ఈ యాలకులు ఎక్కడ పెట్టాలి, ఎన్ని గంటలకి చేయాలి, దిశ ఏది, వాటి మీద ఏం చెప్పాలి, ఈ ప్రశ్నలకి జవాబులే మీ దరిద్రాన్ని తరిమి కొట్టే మార్గం అని పండితులు అంటున్నారు. అవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా చూడండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేయటానికి ముందే ఒక నిబంధన ఉంది. అది ఎవ్వరికీ చెప్పకూడదు. చెప్పినట్లయితే దాని శక్తి తగ్గిపోతుంది. ఈ శనివారం రాత్రి మీరు ఒక్క యాలకులతో మొదలుపెట్టే మార్గం మీ ఇంట్లో ధనాన్ని దూసుకొచ్చే దిక్సూచి అవుతుందని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు శనివారం, అది కూడా పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి శనివారం కాబట్టి యాలకులతో ఇలా చెయ్యండి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకు వస్తుంది అని పండితులు అంటున్నారు. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఈ నెల అంతా కూడా మీకు ఏమిటంటే సుడి తిరుగుతుంది అని చెప్పవచ్చు. యాలకులతో ఈ పని చేయటం వల్ల మంచి ఫలితాలను అయితే పొందగలుగుతారు. మనకి పరిహార శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. యాలకులతో ఏం చేయాలో కంప్లీట్గా మనం తెలుసుకునే ముందు ఈ విధంగా పరిహారం చేశారే అనుకోండి, మీ చేతిలో నెల మొత్తం కూడా డబ్బుకి ఏ ఎటువంటి ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు అని పండితులు అంటున్నారు. ఇక వీడియోలోకి వెళ్దామండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. మామూలుగా ఏమిటంటే కనుకండి, యాలకులు అంటేనే అందరి దగ్గర ఉంటూనే ఉంటాయి, అందరికీ అందుబాటులో ఉంటాయి. కాబట్టి దీనికి మనం పెద్దగా డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం అస్సలు లేదు. అలాగే యాలకుల్ని తీసుకుంటామా పరిహారం చేసుకుంటామా అన్నట్టుగా ఉంటుందన్నమాట ఈ పరిహారం. ఈ నెల మొత్తం కూడా మనకు చాలా అనుకూలించేలాగా ఈ పరిహారం చేయటం వల్ల జరుగుతుందనే చెప్పవచ్చు. ఇది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందనే పండితులు అంటున్నారు. యాలకులు చెప్పాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకులు ధనాన్ని సూచిస్తూ ఉంటాయి. యాలకులు బాగా ఆకర్షిస్తాయి డబ్బుని. యాలకులు అనేవి సువాసన విరజిమ్ముతూ లక్ష్మీదేవిని బాగా ఆకర్షిస్తాయి అని పండితులు అంటున్నారు. డబ్బుని డబ్బు లేక కొన్నిసార్లు ఏమిటంటే నరకం చూస్తూ ఉంటారు చాలామంది. అలాంటి వాళ్లకు ఈ యాలకుల పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ పరిహారం చేసుకోండి, డబ్బు లేక ఇబ్బంది పడేవారు ఏం చేయాలి అంటే కనుక మీరు రేపు శనివారం రోజున కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది కదండి, పోయిన నెల అస్సలు మాకు డబ్బులు అందుబాటులో లేవు, అసలు ప్రతి నెలలో కూడా అండి కలిసి రావట్లేదు, మాకు డబ్బు అందుబాటులో ఉండట్లేదు, మాకు ఇబ్బందులు కలిగాయి, మాకైతే అస్సలు ఏం దరిద్రం పట్టుకుందో తెలియదు కానీ నెలంతా కూడా అప్పులు ఇబ్బందులు అస్సలు డబ్బు సరిపోవటం లేదు, చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏమిటంటే కనుకండి, రేపు చక్కగా శనివారం రోజు, అది పౌర్ణమి తర్వాత వచ్చే శనివారం గుర్తుపెట్టుకోండి, ఒక దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళండి. అక్కడ మీ ఇష్టమైన దేవుడు ఉంటే ఎవరైనా కావచ్చండి, ఆ దేవుడికి శుభ్రంగా పూజ చేసుకోండి. అయితే ఆ దేవుడికి పూజించడం అనే కాదండి, మీకు దగ్గరలో ఏ ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళండి. ఎందుకంటే ఆలయానికి వెళ్తే చాలా మంచిదండి. భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది, ఆయన యొక్క తోడు నీడ మన వెంట ఉంటుంది. ఈ పరిహారాన్ని మనం నమ్మకంతో చేయాలి. కాబట్టి రేపు శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి చక్కగా ఇంట్లో దీపారాధన చేసేసుకోండి. ఏమిటంటే వెంకటేశ్వర స్వామి ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. కాబట్టి మీరు ఆ స్వామివారిని చక్కగా రేపు శుచిగా శుభ్రంగా స్నానాలు అవి చేసేసుకొని ఇంటి ముందు చక్కగా శుభ్రం చేసేసుకొని స్వామివారికి వెంకటేశ్వర స్వామి గారికి అండి చక్కగా పూజ చేసుకోండి. ఆయనకి పిండి దీపాలు పెట్టి పూజ చేస్తే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. ఏం చేస్తారంటేనండి, స్వామివారికి రేపు రెండు పిండి దీపాలు పెట్టేసేయండి ఇంట్లో. ఏ రకంగా అంటే పిండి దీపాలు మామూలుగా బియ్య పిండి అది తీసేసుకోనండి, లేదా చాలామంది గోధుమ పిండితో అయినా పెడుతూ ఉంటారు, ఆ రకంగానైనా పెట్టుకోవచ్చు. కొంచెం బెల్లం అందులో వేసేసి నీళ్ళతో కలిపేసి దిగ కలిపి పిండి దీపాన్ని తయారు చేయండి. చేసి అందులో చక్కగా నూనెను పోసేసుకొని ఆవు నెయ్యినన్న వేసుకొని రెండు వత్తులు వేసండి. అందులో ఏం చేస్తారు అంటే దీపం పెట్టేటప్పుడు దీపంలో కూడా చక్కగా అండి రెండు యాలకుల్ని వేసేసి దీపం వెలిగించేసేయండి స్వామివారి ముందు. అలాగే వీలుంటే ఒక కొబ్బరికాయ కొట్టండి, లేదా ఏం చేస్తారంటే చక్కగా మీకు కుదిరితే చక్కగా ఇంత ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టండి, లేదా ఏమన్నా పండ్లు పెట్టండి. అది కుదరదండి అంటే కనుక పాలు పంచదార పెట్టేసి దేవుడికి శుభ్రంగా పూజ చేసేసుకోండి చాలు. రేపు ఈ విధంగా చేయటం వల్ల స్వామివారి అనుగ్రహం ఉంటుంది. ఆయనకు తోడు ఆయన గుండెల్లో ఉన్న లక్ష్మీదేవి యొక్క కృప అనేది కూడా మనకి బాగా కలిసి వస్తుంది. ఇంకా ఏమిటంటేనండి, ఏది కలిసి రావట్లేదు అనుకునేవారు కనుక చక్కగా ఇంట్లోనే ఈ దీపారాధన చేసేసుకోండి. గుడికి వెళ్ళలేమండి అనుకున్నవారు ఈ దీపం పెట్టడం వల్ల ఏమవుతుందంటే దరిద్రం మొత్తం పోతుంది. దీపం పెట్టడం వల్ల అద్భుతాలే జరుగుతాయి. ఈ దీపం వల్ల ఏమిటంటే కనుక మనకి శక్తి కూడా లభిస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి చక్కగా దీపారాధన అనేది చేసేసుకోండి. అందులో చెప్పాం కదండి, యాలకుల్ని తీసుకొని చక్కగా చచ్చులు పుచ్చులు అనేవి లేకుండా, చిల్లులు లేకుండా చూసుకొని మంచిగా ఉన్న ఒక రెండు యాలకుల్ని తీసేసుకొని ఈ రెండు దీపాల్లో వేసేసుకొని పిండి దీపాల్లో దీపం పెట్టేసుకోండి. ఇలా దీపం యాలకులు వేసి పెడితే ఏమవుతుందంటే ఆ దీపం సంపూర్ణంగా దేవుడికి చెందుతుంది అని, సంపూర్ణంగా దేవుడి దగ్గరికి చేరుతుంది అని పండితులు అంటున్నారు. అలానే కాకుండా దేవుడు ఆ దీపాన్ని తీసేసుకొని మనకి ఐశ్వర్యాన్ని ఇస్తాడని కూడా చెప్పవచ్చు ఇలా యాలకులు వేసి చేసుకుంటే అని పండితులు అంటున్నారు. ఇక ఆ తర్వాత ఏమిటంటేనండి, మీరు రేపు ఏం చేస్తారంటే శనివారం రోజు మీరు ఎంత యాక్టివ్గా ఉంటారో కూడా అంత యాక్టివ్గా మొత్తం రోజులన్నీ ఉండటానికి అవకాశం ఉంది అని పండితులు అంటున్నారు. అంటే రేపు మీరు పూజ చేసేటప్పుడు అండి ఏ గందరగోళాలు లేకుండా ఆలోచనలలో పడిపోయి బాధపడిపోతూ ఏం జరుగుతుందో తెలియక సతమతమవుతూ అలా ఎప్పుడు కూడా పూజలు చేయకూడదండి. ఒక నమ్మకంతో స్ట్రాంగ్గా చేయండి పూజ అనేది. ఈ రోజు నుంచి అన్ని రోజులు బాగుండాలని పాజిటివ్గా ఆలోచించండి. అంతే, ఈ నెల ఎక్కువగా మాకంత మంచే జరుగుతుంది ఇక నుంచి అని గట్టిగా సంకల్పం చెప్పుకున్నారనుకోండి, అది ఖచ్చితంగా ఆటోమేటిక్గా జరిగిపోతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మనకి ధైర్యం లేనిది ఒక అడుగు కూడా ముందుకు వేయలేము. కాబట్టి మనం ఏంటంటే కూడా అంత మన గురించి మనమే ఇది చెడిపోతుంది, ఇది జరగదు అనే మైండ్ సెట్లో ఉండకూడదని పండితులు అంటున్నారు. అదే మనల్ని పదే పదే డిస్టర్బ్ చేస్తుంది. ఆ పని చేయకూడదు అంటే చేయకూడదు, అలానే కాకుండా ఏమిటంటే మనకి చేత కాకపోవటం అంటే అలాంటి చేత కాకుండా పోతుంది. అలాంటి నెగిటివిటీ ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు అలా కాకుండా పాజిటివ్గా ఆలోచిస్తే మీరు ముందుకు వెళ్ళటానికి చక్కటి అవకాశం ఉంటుంది. ఎంత అంటే ఒక గంటగా అంటే సంకల్పం చెప్పుకుంటారు, అంత చక్కగా చేసి చూడండి పూజ. కావాలంటే పూజ అయిన తర్వాత మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఎంత బాగా ఉంటారో, ఏ ఎన్ని కష్టాలు అనేవి అసలు రావనే రావని చెప్పేయొచ్చండి ఇలా చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. మంచిగా మీరు సంకల్పం అనేది హాయిగా చెప్పేసేయండి. ఈ యాలకుల పరిహారం చేసేయండి. చాలామంది కూడా ఏంటంటే యాలకులు అంటే చిన్న చూపు చూస్తుంటారు. ఇదేమిటంటే మస మసాలా దినుసుల్లోనే ఉపయోగిస్తారు, కూరలలో వాట్లల్లో పరవన్నాలలో అనుకుంటారు. కానీ యాలకులు అనేక రకాల పరిహారాలలో అద్భుతంగా పనిచేస్తాయి అనే విషయం చాలామందికి తెలియదు. ఇవి రకరకాల విధి విధానాలను ఆచరిస్తారన్నమాట పరిహారాల్లో యాలకుల్ని తీసుకొని. ఈ యాలకులతో చేసుకున్న పరిహారం ఏదైనా సరేనండి, తప్పకుండా చక్కగా సిద్ధిస్తుందనే చెప్పాలి, మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏంటంటేనండి, ఎవరైతే మాకు అస్సలు కలిసి రావట్లేదండి, ఏ నెలలో కూడా బాగా కలిసి రావాలని మేము ఈ పరిహారం చేస్తున్నాము అనుకొని ఎవరైతే గట్టి సంకల్పం చెప్పుకొని ఈ పని చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అండి ఎంత బాగా కలిసి వస్తుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు మీకు జరిగే అద్భుతాల్ని చూసి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అట్లుంటాయి యాలకులు. ఈ పరిహారానికి కావాలంటే మనం పది, ఒక్కో దగ్గర ఇరవై, ముప్పై అట్లా పెట్టి తీసుకోవచ్చు. ఈ యాలకుల పరిహారంకి అయ్యే ఖర్చు అంతే. మీరు ఏం చేయాలంటే మీ ఇంట్లో యాలకులు ఉంటే మీ ఇంట్లో ఏ తీసుకోండి. మీరు బయట నుంచి కొత్తగా కొని పెట్టుకోవాలండి పరిహారానికంటే అలాంటిది ఏమీ లేదండి. దీనికోసం మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉంటాయి కాబట్టి అవే తీసేసుకోండి. అయితే ఆ యాలకులు తీసుకునేటప్పుడు అవి ఎంత గ్రీన్గా ఉంటాయో అంత దైవానుగ్రహం ఉంటుంది, అవి ఎంత నిగనిగలాడుతూ ఉంటాయో అంత అద్భుతమైన ఫలితాలైతే వస్తాయి అనే పండితులు అంటున్నారు. కాకపోతే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, యాలకులు గ్రీనియే పరిహారాలకి పనిచేస్తాయండి. ఎండిపోయినట్టుగా ఉండకూడదు, అలాగే అతుక్కుపోయినట్టుగా ఉండకూడదు. కొంచెం రౌండ్గా బాగున్నాయి తీసుకోండి, గ్రీన్ కలర్వి. ఏం చేస్తారంటే మీరు దీపం పెట్టుకోండి, అంటే ఖచ్చితంగా అండి రేపు దీపం పెట్టేసేయండి. దీపం పెట్టిన తర్వాత మీరు రెండు యాలకుల్ని తీసుకొని, ఎక్కువగా కూడా అవసరం లేదండి, ఇలా రెండు యాలకులు తీసేసుకొని గట్టిగా మీరు సంకల్పం చెప్పేసుకోండి. ఈ ఏంటంటే ఇప్పటి నుంచి కూడా మాకు బాగా కలిసి రావాలి, అసలు ఇబ్బంది అనేదే ఉండకూడదు, మాకు మంచి జరగాలి, అద్భుతాలను చూడాలి స్వామి, మేము ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించాలి. డబ్బు ఎప్పుడు ఒకటే రూపంలో రాదండి, మనకి నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది ఇలాంటి పరిహారాలు అనేవి చేసినప్పుడు. కాబట్టి డబ్బు ఆ విధంగా అందుతుంది కాబట్టి ఇలాంటి పరిహారాలు అనేవి చేసుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే కాకుండా మనకి ధన ద్వారాలనేవి మూసుకుపోయి ఉంటాయి, మనం చేతిలో పట్టుకున్నప్పుడు ఈ యాలకుల్ని ఆ ధన ద్వారాల్ని కూడా తెరుచుకుంటాయి అనే చెప్పవచ్చు. ధనం అనేది కూడా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే కుడి చేతిలో తీసుకోవాలండి యాలకుల్ని, పట్టేసుకోండి. పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మీరేంటంటే కనుక వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి పటం ముందు పె పెట్టుకొని కూర్చొని ఒకసారి గట్టిగా సంకల్పం చెప్పండి. కాసేపు అలాగా వదిలేయండి ఆ యాలకుల్ని ఆ స్వామివారి వాళ్ళ పటాల ముందు వదిలేసిన తర్వాత ఇంకా మీరు కొంచెం సేపు వదిలేసిన తర్వాత మళ్ళీ తీసుకొని మీ పర్సులో పెట్టేసుకోండి. పెట్టుకునేటప్పుడు కూడా ఇదే చెప్పుకోండి, మీరు మాకు బాగా కలిసి రావాలని పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే మీరు ఇక్కడ ఇది గమనించుకోవాలన్నమాట. పర్సులోనే పెట్టుకోమని చెప్పట్లేదు, శాస్త్రాల్లో కూడా అలా ఏం లేదు. కాకపోతే ఏమిటంటే మనం ఇప్పుడు జోబులో పెట్టుకుంటే కొంతమందికి ఏంటంటేనండి మనం మారుస్తూ ఉంటామన్నమాట బట్టలు కదా. బట్టలు మార్చినప్పుడు మర్చిపోయామనుకోండి, ఆ యాలకుల్ని ప్రతిసారి తీసి పెట్టుకోకుండటం వల్ల మన వల్ల కాదు, ఒక్కోసారి కంగారులో మర్చిపోతూ ఉంటాం. అలాగే బ్యాగ్లో పెట్టుకోవటం ఏం కాదు, కానీ డబ్బు దాచే చోట వల్ల పెట్టుకోవటం వల్ల మనకి ధనం అనేది పెరుగుతుంది, దినదిన అభివృద్ధి అనేది ఉంటుంది. డబ్బుని మనం బాగా చూడగలుగుతాం, ఏదో ఒక రూపంలో డబ్బుని మనం పొందుతాం. కాబట్టి ఇది పర్సులో ఉండటం వల్ల ఏమవుతుందంటే కనుక మనకి మంచి అనేది జరుగుతుంది, మంచి మార్పులను మనం చూడటానికైతే ఆస్కారం ఉంటుంది. కాబట్టి పర్సులో పెట్టుకోండి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఎక్కడికి వెళ్ళమండి ఇంట్లో ఉంటాము అంటే మీరు ఇంట్లో బీరువాలో ఎక్కడైతే ధనాన్ని దాచిపెడతారో అక్కడ కూడా ఈ యాలకుల్ని పెట్టుకోవచ్చు. కొంతమంది బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఏం చేస్తారంటే మీ ధనం దాచుకునే బాక్స్ ఉంటుంది కదండి బిజినెస్ చేసే ఏరియాలో, అక్కడ పెట్టేసుకోండి చక్కగా ఈ యాలకుల్ని అని పండితులు అంటున్నారు. ఈ యాలకుల్ని ఈ విధంగా పెట్టుకుంటే మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారు. కొంతమంది పర్సు కూడా లక్కీగా కలిసి వస్తుంది, ఇలా ఏదో ఒక రకంగా సెంటిమెంట్స్ ఉంటాయి కదండి, అందుకనే వాళ్ళు పర్సులలో పెట్టేసుకోండి. మీకు నచ్చిన పర్సుని తీసుకొని ఏ పర్సునైతే మీరు రోజు యూజ్ చేస్తారో ఆ పర్సులో అని పండితులు అంటున్నారు. ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో చక్కగా పెట్టేసేసుకోండి బయటకు వెళ్ళేటప్పుడు, ఉద్యోగాలు చేసేవారైతే కనుక. ఇంట్లో వారైతే అల్మార్లలో పెట్టేసుకోండి. రెండే రెండు యాలకులు, ఎక్కువ కూడా కాదు. ఈ రెండు యాలకులు తీసేసుకొని దేవుడి ముందు పెడితే దేవుడి యొక్క అనుగ్రహం యాలకుల మీద పడుతుంది. యాలకులేమో లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి యాలకులు అమ్మవారి ముందు పెట్టినప్పుడు ఏమవుతుంది, అవి శక్తివంతంగా మారతాయి. ఇది ఎవ్వరికీ తెలియని రహస్యం అని పండితులు అంటున్నారు. యాలకుల్లో అత్యంత అద్భుతమైన శక్తి దాగుంటుంది. ఖచ్చితంగా ఏమిటంటే వీటిలలో పాజిటివ్ వైబ్స్ అనేవి బ్రహ్మాండంగా ఉంటాయి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకుల్లో ఏమిటంటే ఒక రకంగా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని చెబుతూ ఉంటారు. అందుకే అనేక రకాల పరిహారాల్లో యాలకుల్ని ఉపయోగిస్తూ ఉంటారండి. ముఖ్యంగా ధనానికి సంబంధించిన పరిహారాలు అనేవి ఏవైతే ఉంటాయో అందులో మాత్రం ఖచ్చితంగా యాలకుల్ని కలపాల్సిందే అని పండితులు అంటున్నారు. యాలకులు లేని పరిహారం అయితే చెయ్యరు. అందుకే ఇలా మీరు మీ పర్సులో కానీ, మీ అల్మార్లో కానీ, మీ గల్లా పెట్టెలో కానీ పెట్టేసుకోండి. చిల్లి గవ్వ కూడా ఉండదు. కొన్నిసార్లు కొంతమందికి వారు బాధపడిపోతూ ఉంటారు, మా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదండి, ఏంటండి ఏం మిగలదు, ఏం చేయాలో అర్థం కాదు, మా దగ్గర అయితే రూపాయి లేదంటే ఆ రోజును కూడా మేము చూసామండి, రూపాయి కూడా లేని రోజుని అంటూ చాలామంది అంటూ ఉంటారు కదండి. కాబట్టి పర్సులో ఏదో పెట్టుకుంటుంటారు దేవుళ్ళయని అవ్వని ఇవ్వని, అలాంటిది ఏమీ కాదండి. ఎప్పుడు మా మీ దగ్గర డబ్బు ఉండదు అనుకునేవారు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు నమ్మకంతో ఈ యాలకుల్ని పెట్టండి పర్సులో.
ఎంత డబ్బును మీరు మీ కళ్ళతో చూస్తారంటే ఇప్పుడు వంద పెట్టే దగ్గర రెండు వందలు కనిపిస్తాయి మీ పర్సులో, రెండు వందలు పెట్టే దగ్గర నాలుగు వందలు, అలా డబల్కి డబల్ అవుతూ ఉంటుంది. ఈ యాలకులు పెట్టాక మీ సంపాదన అనేది అంతకంత వస్తూనే ఉంటుంది, కానీ రాకుండా ఉండదు. పర్సు ఖాళీగా అయితే ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక నెల రోజులు పనిచేస్తుందండి, ఎక్కువ రోజులు పనిచేయదు. కాబట్టి ఈ యాలకులను చీటికి మాటికి తీయటం లాంటివి చేయకూడదు. ఒకసారి పెడతారు కదా, అలా వదిలేయండి, వాటి గురించి పట్టించుకోకండి, ఇక వాటి గురించి ఆలోచించకండి. అందుకే పెట్టేటప్పుడు మీరు కొంచెం సీక్రెట్గా పెట్టేసుకోండి. మీరు పెట్టే రోజు తారీఖును గుర్తుపెట్టుకొని మళ్ళీ ఖచ్చితంగా అండి అదే తారీఖుకి నెల అయిన తర్వాత వాటిని తీసేసి ఎక్కడన్నా చెట్లల్లో వేసేసి మళ్ళీ ఇదే విధంగా రిపీట్ చేయండి, మళ్ళీ ఒక శనివారం చూసుకొని అని పండితులు అంటున్నారు. చాలామంది ఏంటంటేనండి పదే పదే తీస్తుంటారు, పక్కన పడేస్తుంటారు, పెడుతుంటారు. అలా చేయొద్దండి. పరిహారంగా పెట్టినవి వారం రోజులు బాగుంటుంది, తర్వాత అలా చేస్తూ ఉన్నారనుకోండి మీకు ఫలితం రాదు. కాబట్టి అస్సలు మీరు వాటిని ఇంకా ముట్టుకోకండి. అలా పెట్టేసిన తర్వాత అలాగే ఉంచేసేయండి. చక్కగా ఫలితం అనేది అయితే మీకు అద్భుతంగా వస్తుంది. ధనం వస్తూనే ఉంటుంది, నాలుగు వైపుల నుంచి రాకుండా అయితే ఉండదు అని అని పండితులు అంటున్నారు. డబ్బు ఉండటమే కానీ ఉండకుండా పోదు. అయితే ఉండకుండా పోదు. ఇంకా తర్వాత ఏమిటంటే కనుక ఇది స్త్రీ పురుషులండి ఎవరైనా చేయవచ్చు. వాళ్ళే చేయాలి, వీళ్ళే చేయాలి, మేము చెయ్యొచ్చా చెయ్యకూడదా మేము అని అస్సలు అనుకునే పని లేదండి. మీరు పర్సులు మెయింటైన్ చేయని వారైతే మీరు ఏదైతే ఎక్కువ యూస్ చేస్తుంటారో బ్యాగ్స్ అలాంటివి డబ్బులు దాస్తూ ఉంటారు కదండి ఆడవారింట్లో, ఎక్కడైతే డబ్బులు దాస్తూ ఉంటారో అక్కడ కూడా మీరు ఇవి పెట్టేసుకోవచ్చు. అంటే చాలామంది పోపులు పెట్టెలోనే అక్కడని ఇక్కడని దాచిపెడుతూ ఉంటారు కదండి, అక్కడైనా సరే మీరు వీటిని పెట్టేసి అస్సలు ముట్టుకోకుండా ఉంచేసేయండి. ఆ విధంగా చేయటం వల్ల మీరే ఆశ్చర్యపోతారు మీకు వచ్చే ధన ప్రవాహాన్ని చూసి అని పండితులు అంటున్నారు. ఇది పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఆలోచించకండి, చిన్న చూపు అస్సలు చూడకండి. ఏమిటంటే నెగిటివ్గా చేసేసిన ఆలోచన చేశారనుకోండి అది నెగిటివ్గానే ఉంటుంది. మీరు ఎంత నమ్మకంగా పాజిటివ్గా చేసుకుంటారో అంత మంచి ఫలితాన్ని పొందుతారు. చిన్న పరిహారం కానీ అద్భుతమైన పెద్ద ఫలితాన్ని ఇస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ చిన్న చిన్న పరిహారాలేనండి మన జీవితాన్ని మారుస్తాయి, మన సుడిని తిప్పుతుంది, మనకి అద్భుతంగా కలిసి వచ్చేలా చేస్తుంది. చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అవి మనకి కింది స్థాయి నుంచి అంటే పై స్థాయి వరకు తీసుకెళ్తాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. చాలామంది హేళన చేస్తూ ఉంటారు, కానీ ఇది హేళన చేసే విషయం కాదండి, ఇది అద్భుతమైన విషయం. సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా ఈ యాలకుల్ని భావిస్తారు కాబట్టి వీటి వల్ల మనకి మంచి మేలు జరుగుతుందన్నమాట. వీటి వల్ల ఏంటంటే ఇబ్బంది లేకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి, మీరే మార్పును చూస్తారు కదా. ఆ మార్పు చూసి మీరు అసలు షాక్ అవుతారని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి రేపు ఆ వెంకటేశ్వర స్వామిపై అంటే భారం వేసి ఈ యాలకుల పరిహారం మాత్రం చేసుకున్నారనుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. దేవుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా మీకు తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా అండి లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామి ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. స్వామి సంతోషపడ్డారనుకోండి, ఆ మాత మనల్ని అసలు విడిచిపెట్టదు, తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. ఇక తర్వాత ఇంకొకటి ఏమిటంటే ఇప్పుడు చెప్పే ఈ నెంబర్ అండి, ఒకటి మిరాకిల్ నెంబర్ అనే చెప్పుకోవచ్చు. జోబులో పెట్టుకోండి. ఆ నెంబర్స్ వల్ల ఏమవుతుంది అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఈ నెంబర్స్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇంతకుముందు మనం చాలా వీడియోల్లో చెప్పుకున్నాం కదండి. అలాగే అన్నమాట అదృష్టాన్ని తెచ్చిపెట్టే నెంబర్ అనే చెప్పవచ్చు. ఇది దురదృష్టాన్ని పోగొట్టి అదృష్టాన్ని తెచ్చిపెట్టే నెంబర్ ఏదైనా ఉందా అనుకుంటే మాత్రం ఈ నెంబర్ అని చెప్పవచ్చు. ఒకటి ఏమిటంటే మీరు గుర్తుపెట్టుకోండి, నెంబర్స్లో కూడా అండి చాలా పవర్స్ అనేవి ఉంటాయి. కొన్ని నెంబర్స్ అనేవి కనుక దైవాలతో పోలుస్తూ ఉంటారు. కొన్ని కొన్ని నెంబర్స్ అనేవి అంటే అదే నెంబర్ ప పర్టిక్యులర్గా ఏమిటంటే కనుక దైవానికి అంకితం చేయబడుతుందని కాదు, దైవ శక్తి అనేది ఈ నెంబర్తో ఎక్కువ ఉంటుందని చెప్తారనమాట.
ఇలా.
అంఖ్యశాస్త్రాలలో, సంఖ్యాశాస్త్రాలలో అంటే న్యూమరాలజీలోనండి ఈ సంఖ్యలకి కూడా చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది అయితే వస్తుంది. ఏమిటంటే యూనివర్స్ ప్రకారం నెంబర్స్ కూడా అతీత శక్తులు అనేవి ఉన్నాయి. వాటిని కూడా మనం నమ్మి చేయటం వల్ల అద్భుతమైన రిజల్ట్ అయితే పొందవచ్చు. ఇప్పటి వరకు చాలామంది పొందారు కూడా. లక్కుని వారి లక్కుని వారు పరీక్షించుకున్నారు ఇలా చేసి. లక్ ఏమిటంటే చక్కగా వాళ్ళది ఇలాంటి నెంబర్స్ రాసి జోబులో పెట్టుకొని ఇంప్రూవ్ చేసుకున్నారండి. కనుక నెంబర్స్పై కూడా కొన్ని కొన్ని మన సమస్యలు అనేవి ఆధారపడి ఉంటాయి. ఇవి మనం దగ్గర పెట్టుకోవటం వల్ల మనకి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కొన్ని నెంబర్స్ వల్ల మన జీవితం మారిపోతుంది, మనకి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. కొన్ని నెంబర్స్ వల్ల ఏంటంటే మనకి సుడి అనేది విపరీతంగా తిరుగుతుంది అనే చెప్పవచ్చండి. ఏమిటంటే ఇవి చాలామందికి తెలియని విషయాలు ఏమిటంటే నెంబర్ల వల్ల మన తలరాతనే సైతం మనం మార్చుకోవచ్చు. అంటే కొంతమందికి పరిహారాలు చేయటం కుదరదు అనుకున్న వారు ఈ విధంగా కూడా చేయొచ్చు. అందుకే కొంతమంది కార్ల దగ్గర కావచ్చు, బండ్ల మీద కావచ్చు, చూస్తాం కదండి, ఒకటే నెంబర్ పెట్టుకుంటారనమాట. కొంతమందికి లక్కీ నెంబర్ ఎయిట్ ఉండొచ్చు, కొంతమందికి నైన్ ఉండొచ్చు. అలా కొంత ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ వాళ్ళ వాళ్ళ నెంబర్స్ అన్నమాట అలా ఉంటాయి లక్కీ నెంబర్స్ అని. ఎందుకు అట్లా పెట్టుకుంటారు? ఈ నెంబర్స్ వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది కాబట్టి అలా పెట్టుకోవటం జరుగుతుంది. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటేనండి, నెంబర్స్ వల్ల కూడా మంచి ప్రయోజనాలను అయితే పొందవచ్చు అనే చెప్పవచ్చు. అందుకే మీరు ఒక తెల్లని కాగితం తీసేసుకోవాలండి. తీసేసుకొని ఏం చేస్తారు, దాని మీద మీరు పర్సులో పెట్టుకోవచ్చు, లేదంటే మీ ఫోన్ పౌచ్లో అయినా పెట్టేసుకోవచ్చు ఆ నెంబర్ని అని చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ కూడా మీరు ఏంటంటే కనుక ఈ నెంబర్ని సీక్రెట్గా పెట్టుకోవాలి, ఎవరికి చెప్పకూడదు. ఇలా చెప్పటం వల్ల ఏమవుతుంది, దాని యొక్క శక్తి అనేది తగ్గిపోతుంది. అయితే మీరు స్క్రీన్ పైన అయినా పెట్టేసుకోవచ్చు. ఈ తెల్లని కాగితంలో రాసిన నెంబర్ని మీ ఫోన్ పౌచ్లో అంటే చాలా వరకు డబ్బు అది దాస్తుంటారు కదండి, డబ్బు అస్సలు పెట్టుకోకూడదండి ఫో ఫోన్ పౌచులలో. కాకపోతే అక్కడ ఈ నెంబర్ని రాసి అయితే పెట్టుకోండి. చూడండి మీ లక్ మీకు ఎలా కలిగిసి వస్తుందంటే అసలు నాలుగు దిక్కుల నుంచి అనమాట డబ్బు అనేది మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటుందన్నమాట. మీ సుడి అనేది తిరుగుతూనే ఉంటుంది. మీరే ఆశ్చర్యానికి గురవుతారు ఇలా నెంబర్ని ఇక్కడ అక్కడ మీరు పెట్టుకున్నారంటే. ఒక తెల్ల కాగితం తీసుకొని పెట్టేసుకోండి. ఆ తెల్ల కాగితం ఎట్లా ఉండాలి, చాలా తెల్లగా ఉండాలి, దాని మీద గీతలు చిరిగిపోయి ఉండి ఏ రకంగా కూడా ఉండకూడదు అనమాట. అయితే ఇంకా తర్వాత ఏం చేస్తారంటే దాంతో మీరు శుభ్రంగా బ్లూ కలర్ పెన్నుతో చక్కగా five two zero seven four one అనే నెంబర్ని రాసుకోండి. అయితే ఈ five two zero seven four number అంటే ఒక మిరాకిల్ నెంబర్ అనే చెప్పచ్చండి. ఏమిటంటే five hundred twenty seven hundred forty one అని అనకూడదు, five two zero seven four one అనే చెప్పాలి. చాలా వరకు చెప్పాలంటే ఈ నెంబర్ అనేది మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ నెంబర్ ధనాన్ని ఎలాగైతే ఆకర్షిస్తుందో మన లక్కును కూడా అలాగే బాగా ఆకర్షిస్తుంది. మనతో పాటు మన లక్కు ఉండేలా చేస్తుంది. ప్రతి పనిలో కూడా ఆటంకాలు అడ్డంకులు లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి, మన లక్కు ప్రతిసారి కూడా మనకు పరీక్షించుకోవటానికి, మనకి అద్భుతాన్ని అదృష్టాన్ని పట్టేలా చేసుకోవటానికి ఈ నెంబర్ అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఒక తెల్లని పేపర్ మీద మీరు ఏం చేస్తారంటే five two zero seven four one అలా పెట్టేసుకోండి. ఈ నెంబర్ రాసి ఆ తర్వాత చూడండి మీ జోబులో పెట్టుకోండి, పర్సులో అన్నా పెట్టుకోండి, లేదా ఫోన్ పౌచ్లో అయినా పెట్టుకోండి. ఇది కుదరదండి అనుకున్నారనుకోండి, మీకు ఇంకా బాగా రిజల్ట్ రావాలి అంటే ఏం చేస్తారంటే మీ చేతి మీద రాసుకోండి చక్కగా. మీకు పడితే గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి, లేదా బ్లూ కలర్ పెన్నుతో రాసేసుకోండి. ఇక్కడ చేతి మీద, ఇక్కడ మోచేతికి కింద అనమాట రాసేసుకోవచ్చు. లేదండి అందరు చూస్తారు మాకు ఇబ్బందిగా ఉంటుంది అంటే కనుక మీ ఇలా హ్యాండ్కి షర్ట్ కానీ బ్లౌజ్ కానీ అడ్డం వస్తుంది కదండి, పైకి కూడా రాసుకోవచ్చు. మీ చేతి మీద ఇటువైపు ఎటువైపుకైనా రాసుకోవచ్చండి five two zero seven four one అని. ఇలా రాసుకున్నాక మీరు ఏం చేస్తారు, మీకు వీలైనప్పుడల్లా అండి చదువుకుంటుండండి five two zero seven four one అని. దీన్ని ఒక ఎన్నిసార్లు చదివితే అన్నిసార్లు అండి మీ యొక్క కోరిక అనేది విశ్వానికి చేరుతుంది. మీ యొక్క అదృష్టం అనేది ఎలా ఉంటుందంటే మీరే నమ్మలేరన్నమాట ఈ విధంగా చేయటం వల్ల అనే చెప్పవచ్చు. ఈ five two zero seven four one గురించి అండి నెక్స్ట్ ఒక వీడియోలో కంప్లీట్గా వివరంగా చెప్పుకుందాం.
మంచి అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఒక్కసారండి రాసి పెట్టేసుకోండి, మీకే తెలిసిపోతుంది. ఇలా ఊరికే పెట్టుకుందాం అన్నట్టుగా పెట్టుకోండి, టైంపాస్ అన్నట్టు కాకుండా మామూలుగా నమ్మకంతో పెట్టుకోవాలండి. ఏది చేసినా మనం నమ్మకంతో పెట్టుకుంటే మంచి అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తాయి. అంతేకాని నమ్మకం లేకుండా ఏ పని చేసినా కూడా అది అస్సలు పనిచేయదు. కాబట్టి మీరు నమ్మకంగా పనిచేయండి. మీరు పర్సులో రాసి పెట్టుకోమండి, ఇదంతా మాకు కుదరదండి అంటే ఖచ్చితంగా అండి మీరు మర్చిపోకుండా మీరు ఏదైనా మంచి పనుల మీద వెళ్తున్నప్పుడు, మీరు ఏదన్నా మీ చేతులతో ఈ పని చేస్తే అవుతుంది అనుకున్నప్పుడు మీ చేతి మీద రాసి పెట్టుకోండి. Five two zero seven four one ఎలా రాస్తారు? ఫైవ్ టూ జీరో పైన రాయండి, సెవెన్ ఫోర్ వన్ దాని కింద రాయండి. పక్క పక్కన రాయకూడదండి, గుర్తు పెట్టుకోండి ఈ నెంబర్ని. ఫైవ్ టూ జీరో రాశాక దాని కింద ఫైవ్ కింద సెవెన్ రాయండి, టూ కింద ఫోర్ రాయండి, జీరో కింద వన్ రాయండి. ఇలా రాసి పెట్టేసుకోండి. చూడండి, అప్పుడు జరిగే అద్భుతాల్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు.